హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. పవన్ కళ్యాణ్కి కేంద్ర మంత్రి పదవి ఆఫర్ చేయటం వెనక బీజేపీ ఆలోచన ఏంటి? ఢిల్లీ పొలిటికల్ కారిడార్స్లో దీని మీద విస్తారంగా చర్చ జరుగుతుంది. ఆలోచన ఉందా, వ్యూహం ఉందా? ఖచ్చితంగా ఆలోచన ఉంది, వ్యూహం కూడా ఉంది. కేంద్ర మంత్రి పదవి ఇవ్వటం ద్వారా, ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకురావటం ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలకి పవన్ కళ్యాణ్ని కేర్ ఆఫ్ అడ్రస్కు చూపించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేద్దాం అనుకుంటుంది. వాళ్ళకి అవసరం. తెలంగాణలో బీజేపీ బలపడుతూ వస్తున్న చిహ్నాలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడాలంటే పవన్ కళ్యాణ్ సహకారం కావాలి. కావాలంటే ఎలాంటి ఎత్తుగడలు వేయాలి? ఇటు పవర్ షేరింగ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ని అంగీకరిస్తారా అంటే అంగీకరించరు. ఎందుకంటే ఆయన అంగీకరించినా ఆయన కుమారుడు అంగీకరించడు. పార్టీలో లుకలుకలు, ఒక రకమైన అస్థిరత ఏర్పడబోయే కూటమి ప్రభుత్వంలో మరి తలెత్తచ్చు. దీన్ని నివారించడానికి బీజేపీ ప్లాన్ బితో సిద్ధంగా ఉంది. ఆయన అసెంబ్లీకి కంటెస్ట్ చేసి గెలిచినా సరే పార్లమెంట్లో ఖచ్చితంగా గెలిచి తీరుతారనే నమ్మకం బీజేపీకి కూడా ఉంది. సో ఆ పార్ల లోక్సభకి ఎన్నికైన తర్వాత ఆయన కేంద్ర మంత్రిగా చేయాలి. ఎందుకు చేయాలి? సో బీజేపీ లెక్కలేంటి ఒక్కసారి చూద్దాం. నూట నలభై నాలుగు ఇరవై ఒకటి పది, నూట నలభై నాలుగు తెలుగుదేశం కంటెస్ట్ చేసే సెగ్మెంట్స్, ఇరవై ఒకటి మరి janasena కంటెస్ట్ చేసే సెగ్మెంట్స్, ఇంకొక పది బీజేపీ కంటెస్ట్ చేస్తుంది. దేశవ్యాప్తంగా నాలుగు వందల పార్లమెంట్ సీట్లు గెలుచుకునే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కేవలం పది అసెంబ్లీ సెగ్మెంట్లకు మాత్రమే ఎందుకు పరిమితం అవుతోంది? బీజేపీ వ్యూహాలు ఉన్నాయి. బీజేపీ లెక్కలేంటి? ఇటు ఎనిమిది పార్లమెంట్ సెగ్మెంట్స్, చంద్రబాబు నాయుడు లాంటి మాస్టర్ మైండ్ నుంచి పాతిక పార్లమెంటు స్థానాల్లోనూ ఎనిమిది స్థానాలను బీజేపీ janasena కూటమి తీసుకొచ్చిందంటే సామాన్యమైన వ్యవహారం కాదు. రెండు janasena, ఒక ఆరు బీజేపీ, ఆరు రెండు ఎనిమిది. ఈ ఎనిమిది లోక్సభ సెగ్మెంట్లకి ఒక్కొక్క లోక్సభ సెగ్మెంట్కి ఏడేసి అసెంబ్లీ నియోజకవర్గాలు చొప్పున ఎనిమిదేళ్ల యాభై ఆరు అసెంబ్లీ సెగ్మెంట్స్లో బీజేపీ janasena ప్రాబల్యం ఇలా అమీబా మాదిరి విస్తరిస్తుంది. విస్తరిస్తే ఆటోమేటిక్గా తెలుగుదేశం ప్రావెస్నెస్ తగ్గటమో, అనివార్యంగా టీడీపీ తగ్గించుకోవటమో అనేది స్పష్టంగా అర్థమయ్యే విషయం. నూట డెబ్భై ఐదులో యాభై ఆరు, దగ్గర దగ్గర అరవై పోతే నూట పదిహేను. ఆ మిగిలిన నూట పదిహేనులో ఒక పాతిక ముప్పై సెగ్మెంట్లు ఎట్లాగూ తెలుగుదేశం గెలుచుకోలేదు, అవి వైసీపీ ఖాతాలోకి వెళ్తాయి. నేను చెప్పేది ఒకవేళ కూటమి విజయం విజయకేతనం ఎగరేసినా ముప్పై ఐదు నుంచి నలభై సెగ్మెంట్లు వైసీపీ చేతిలో ఉంటాయి. సో ఆ నూట పదిహేనులో ముప్పై తీసేస్తే ఎనభై ఐదు సెగ్మెంట్లు, ఎనభై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో టీడీపీ, యాభై ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లో janasena, బీజేపీ ప్యారలల్గా ఇలా ఎదుగుతూ వస్తున్న క్రమంలో బీజేపీ చూసిన బీజేపీ చేసుకున్న భవిష్యత్ దర్శనం ఏంటంటే యాభై ఆరు సెగ్మెంట్లలో కూడా పార్టీ నిర్మాణాన్ని చాలా క్రియాశీలకంగా నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్లే వ్యూహాలు బీజేపీ దగ్గర ఉన్నాయి. తన మిత్రపక్షం జనసేనకు కూడా ఆ వ్యూహాలకు తాలూకు మద్దతు బీజేపీ ఇస్తుంది. ఇదే పవన్ కళ్యాణ్ అడిగిన రూట్ మ్యాప్. చాలామంది హేళన చేస్తున్నారు, గేలి చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. ఏమని? పవన్ కళ్యాణ్ తన పరిధిని తాను తనకు తానుగా కుంచు కుంచుకునేలాగా చేసుకున్నారని, కుదించేలాగా చేసుకున్నారని. ఆయన పరిధిని కుదించుకోలేదు, తన పరిధి విస్తృతిని పెంచుకోవటానికి బీజేపీతోటి వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారనే విషయం విజనరీస్ లైక్ చంద్రబాబు నాయుడుకు మాత్రమే అర్థమవుతుంది, అలాంటి వారికి మాత్రమే అర్థమవుతుంది. మిగిలిన వారందరికీ పవన్ కళ్యాణ్ తప్పు చేశాడు, జోగయ్య గారికి ఆగ్రహం కలుగుతుంది, ముద్రగడ గారికి కోపం, ఆయన ముద్రగడ గారి కోపంతో రగిలిపోతారు, వాళ్ళు లెటర్లు రాస్తారు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ వారసుల్ని వైసీపీలోకి పంపిస్తారు, వాళ్ళు వెళ్తారు, లేదా రాజకీయ విశ్లేషణ పేరుతోటి కామెంట్లు కూడా రాస్తుంటారు. సరే, అది వారి వ్యక్తిగతం, వారికి ఉండే ఆలోచన విధానం, పరిధిని బట్టి. బట్ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎలా ఎదుగుతారు? పవన్ కళ్యాణ్ ట్వంటీ ట్వంటీ నైన్కి సీఎం క్యాండిడేట్. ఈ విషయం చాలా స్పష్టంగా బీజేపీ ఈ పార్లమెంట్ సీట్లని అడగటం ద్వారానే మెసేజ్ పంపించుకుంది. బీజేపీని యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు జరిగిన పొలిటికల్ డెవలప్మెంట్స్ కారణంగా ప్రజానీకం సిద్ధంగా లేరని ఒక ఇంప్రెషన్ బయట కనిపిస్తుంది. దానికి తోడు రెండు ప్రధాన మీడియా సంస్థలు బీజేపీ మీద కడవల కొద్దీ విషం అలా కుమ్మరిస్తూ రావటం వల్ల కూడా బీజేపీకి ఎదిగే ఛాన్స్ లేదు. ఎదిగే ఛాన్స్ లేనప్పుడు ఒక మిత్రుణ్ణి ఎత్తుక్కోవాలి. ఆ మిత్రుడే పవన్ కళ్యాణ్. ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడై ఉండి జాతీయ భావజాలంతో జాతి సమగ్రత, జాతి నిర్మాణం అనే అంశంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ బీజేపీకి ఒక వేగుచుక్కలా కనిపించారు ఆంధ్రప్రదేశ్లో. సో ఆయన ఎంచుకున్న మార్గాన్ని తమకు అనుగుణంగా కొంత మేరకు అన్వయించుకొని ఆయన్ని తన దారిలోకి తమ దారిలోకి తీసుకొచ్చుకుంది బీజేపీ. ఇక్కడ ఏది ఆయన కాంప్రమైజ్ అయిపోయి బీజేపీ దారిలో వెళ్ళా. జాతీయ సమైక్యత, నేషన్ బిల్డింగ్, ఒక బలమైన రిటర్నింగ్ వాల్ కావాలి దేశం మొత్తానికి, అది బీజేపీ వల్ల సాధ్యమవుతుందని నమ్మారు. దానితో ఆయనకు జాతీయ భావజాలం ఉంది. పుస్తక ప్రేమికుడు, వాస్తవాలని గ్రహించి ఆకలింపు చేసుకునే మనస్తత్వం ఉన్నవాడు, బయట మార్కెట్లో దూకుడు తత్వం అని పేరుపడ్డ అత్యంత నిదానస్తుడు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి తీసుకున్న ఈ నిర్ణయంతో బీజేపీకి రాబోయే రోజుల్లో సు స్వర్ణయుగం కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అండ్ బై the by, ఇంకొక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్, రెండు వేల ఇరవై ఆరుకు లోకేష్ నాయుడు గారిని ముఖ్యమంత్రిగా పరిచయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టు వస్తున్న వార్తల నేపథ్యంలో బీజేపీ కూడా ప్రిపేర్డ్గా ఉంది. ఆ సమయానికి కేంద్ర మంత్రిగా రెండేళ్ల అనుభవం సంపాదించుకునే పవన్ కళ్యాణ్ని అవసరమైతే ప్రొజెక్ట్ చేసి సీఎంగా జనం ముందు నుంచోబెట్టడానికి బీజేపీకి తగినంత స్తోమత ఆ రోజు వచ్చి తీరుతుంది. అండ్ పోస్ట్ చంద్రబాబు నాయుడు గారు అంటే వయసు రీత్యా, ఆరోగ్య కారణాల రీత్యా ఇప్పటికే ఆయన డెబ్భై నాలుగేళ్ళు, ఇంకొక రెండేళ్ళు డెబ్బై ఆరేళ్ళు అంటే మరి వయోభారం మీద పడుతున్న దరిమిలా తాను ముఖ్యమంత్రి పదవిని లోకేష్ నాయుడు గారికి కట్టబెట్టాలని ఆయన చూసినా లేదా కట్టబెట్టాలని ఆయన మీద కుటుంబ సభ్యులు ఒత్తిడి తెచ్చినా సరే ప్యారలల్గా ఒక నాయకత్వాన్ని తయారు చేసుకుని ఉండాలనేది బీజేపీ ఆలోచన. ఎనిమిది పార్లమెంట్ సెగ్మెంట్లు గెలిచినా ఓడినా ఎనిమిది సెగ్మెంట్లు బీజేపీ జనసేన కాంబినేషన్లో ఉంటాయి. అంటే ఎనిమిదేళ్ల యాభై ఆరు అసెంబ్లీ సెగ్మెంట్ల మీద బీజేపీ పట్టు ఉంటుంది. సో దగ్గర దగ్గర అరవై సెగ్మెంట్లు, అరవై సెగ్మెంట్ల మీద పట్టు అంటే వన్ థర్డ్, అనుమానం ఏం లేదు అందులో. సో ఈ అరవై సెగ్మెంట్లో పట్టు సంపాదించడం, ప్యారలల్గా పవన్ కళ్యాణ్ని ఎదిగేలా చేయటం, తద్వారా తాను ఏపీ రాజకీయాల్లో కీలక భూ కీలక భూమిక పోషించాలని చూసుకోవటం, ఇవన్నీ బీజేపీ ఎత్తుగడలో భాగం. ఇవన్నీ అర్థం చేసుకున్నవాడు ఒకే ఒక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా సమాంతర ఎత్తుగడలు వేస్తూనే ఉంటారు. బట్ ఎక్కడో ఒక చోట చెక్ పెట్టే ఒక మెకానిజం అయితే ఆ వజ్రాయుధం బీజేపీ చేతిలో ఉంది. ఆ వజ్రాయుధం పేరు పవన్ కళ్యాణ్. సో చూద్దాం రేపు పొద్దున కూటమి గెలిచిన తర్వాత ఏం తమాషా జరుగుతుందో, బీజేపీ ఎలాంటి పాచికలు విసురుతుందో, ఎలాంటి తురుపు ముక్కలు చంద్రబాబు నాయుడు గారి చాణక్యానికి చెక్ పెడతాయో.